వీళ్ళ దాడులు మన అభయ్ చౌదరి గారు ప్రెస్ మీట్ పెట్టారు, చెప్పడం జరిగింది. ఆ రోజు హాస్పిటల్కి మేము కూడా వెళ్ళడం జరిగింది. అరాచకం సృష్టిస్తున్నారు ఎలక్షన్స్ టైంలో అని కూడా లేకుండా మరి ఇష్టం వచ్చినట్టుగా మరి బిహేవ్ చేస్తున్నారు. మరి అలానే ఈరోజు చూసుకుంటే మాకు ఒక్క నిమిషం పట్టదు, ఒక్క నిమిషం పట్టదు తిరగబడ్డానికి. కానీ మా పేషెన్స్ని టెస్ట్ చేస్తే మీరు ఇంట్లోంచి అడుగు కూడా బయట పెట్టలేరు, కూడా చెప్తున్నాము. మేము ప్రజలతో ఉంటాము, నీతివంతమైన రాజకీయాలు చేస్తాం కాబట్టి మేము ఇలా ఉన్నాం. మేము ఒక్కసారి మా ఎథిక్స్ని మేము పక్కన పెడితే మీరు రోడ్డు మీద కూడా తిరగలేరు, ఇంట్లోంచి బయటికి కూడా రాలేరు. మరి ఈరోజు చూస్తే ఇటువంటి నీచ రాజకీయాలు దిగజారుతున్నారు. మరి అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. ఇలాంటి వారు మరి అసలు అంటే మనం కూడా ఎలక్షన్లో ఉన్నాము, మనం కూడా ఎలక్షన్ చేసుకుంటాము, మనం కూడా ర్యాలీలు చేసుకుంటాము. అర్థం చేసుకుని మనం వాళ్ళు ర్యాలీ చేసుకుంటున్నారు సరే అని చెప్పి మనం స్ట్రైట్ హెడ్ ఆన్ ఉన్నప్పుడు వరకు కామ్గానే ఉన్నారు. సరే మనం ఇంకో రూట్ డీ రూట్ అయ్యి ఇంకో రూట్లో వెళ్ళిపోదాం అనే టైంకి వెళ్తుండగా రంగాపురం వద్ద కమ్మ ఆత్మీయ సమ్మేళనం ఏదో జరుగుతూ ఉందనుకుంటా.
ర్యాలీ.
అయితే అక్కడ రంగాపురం రోడ్ దగ్గర వెళ్ళేసరికి వారు ర్యాలీ ఉంది, అంటే డీజే కుర్రాళ్ళు అందరూ ఉన్నారు.
దీంట్లో రావట్లేదండి, నాకు వస్తుంది. నాకు వస్తుంది, నాకు వస్తుంది, దీంట్లో రావట్లేదు.
మనం దానికి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ లోపల సరే ఇప్పుడు ప్రచారం మేము చేసుకుంటాము, రోడ్లు బ్లాక్ అవుతూ ఉంటాయి, అర్థం చేసుకునే మనసు, చదువుకున్నవాడిగా ఒక అర్థం చేసుకునే మనస్తత్వం నాది.
ఏదన్నా ఎస్డియా
ఎప్పుడైతే వారికి కారు స్ట్రైట్ వాళ్ళకి హెడ్ ఆన్ ఉందో అప్పుడు కామ్గానే ఉన్నారు. సరే మనం వాళ్ళు ర్యాలీ చేసుకుంటున్నారు, మనం అడ్డంకి కలిగించకూడదు అని చెప్పి డైవర్షన్ తీసుకుని వేరే సందులోకి వెళ్ళి మళ్ళీ వేరే రూట్లో వెళ్దామని చెప్పి మనం తిప్పుతుండగా, అప్పుడు దాకా కామ్గా ఉన్న వాళ్ళు తిప్పుతుండగా
చూస్తాను. ఆఫీస్ నేను పెడతాను. వస్తుంది. వస్తున్నా.
వెనకాల కర్రలతో వచ్చి మరి కార్ని ఫస్ట్ వెనకాల కొట్టడం జరిగింది. అప్పుడేం అవ్వలేదు, కార్కి వెనకాల చూసుకుంటే అప్పుడేం అవ్వలేదు. కానీ కర్రలతో మామూలుగా కొట్టారు, కాలుతో తన్నారు. కొంచెం ముందుకు వెళ్ళంగానే సైడ్ నుంచి కొట్టడం జరిగింది. అప్పుడు కార్ డ్యామేజ్ అయింది. అలానే రెండు కార్లు, ఇంకొక కారు కూడా కారు మీద కూడా కర్రలతో కొట్టడం జరిగింది. ఎంత దుర్మార్గంగా ఉన్నారంటే ఇప్పుడు ఏంటంటే నాకేంటంటే అక్కడ 150 కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి నా కోసం.
ఆడియో బాగానే ఉందా?
మరి అప్పటికే 7:45 అయిపోయింది టైము.
హలో, ఆడియో బాగానే ఉందా?
వాళ్ళేమో 6 నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నారు. మరి అక్కడి నుంచి దగ్గర దగ్గర సుమారు గంట సమయం పడుతుంది కాబట్టి నాకు ఆ టైంలో నాకు అక్కడ వెయిట్ చేస్తున్న 150 కుటుంబాలు ముఖ్యం అని చెప్పి నేను వెంటనే మరి తర్వాత చూసుకుందామని చెప్పి ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిన పని కార్యక్రమం చూసుకుని అక్కడ లా అండ్ మా కుర్రోళ్ళు అందరూ వెనకాల ఉన్న మా నాయకులు, మా పార్టీ అభిమానులు అందరూ కూడా తిరగబడ్డానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరినీ ఆగిపోండి, మనం ఇక్కడ గొడవలు పెట్టుకోవడానికి రాలేదు, ప్రజలకి అసౌకర్యం కలగకూడదు, శాంతి విఘాతం కలగకూడదు అని చెప్పి మరి మా కుర్రోళ్ళని ఆపి అక్కడ 150 కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి కాబట్టి నేను వెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ అరాచకం, అక్కడ అధికారంలో ఉన్నది మేము, కానీ మేము ఎంతో ప్రజలకి అసౌకర్యం కలిగించకూడదు, గొడవలు ఉండకూడదు అని చెప్పి ఒక చదువుకున్న వాడిగా నేను కానీ మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంతో డిగ్నిఫైడ్గా ఉంటారు. కానీ ఈరోజు చూసుకుంటే ఇంత అరాచకం, ఇంకా అధికారంలో కూడా వాళ్ళు రాకముందే, వాళ్ళు అధికారంలోకి వచ్చేది మేమే, కానీ ఎలక్షన్ టైంలో కూడా వాళ్ళు ఏదో ఫీల్ అయిపోయి మేమే గెలిచేస్తాం ఫీలింగ్లో వారు ఏదేదో ఊహించేసుకుని ఇలా రెచ్చిపోతున్నారంటే ఎంత అరాచకం చూడండి. ఈరోజు దెందులూరు కాన్స్టిట్యున్సీ చూసుకుంటే చింతమనేని ప్రభాకర్ మరి వారం రోజుల క్రితం హాస్పిటల్ దగ్గర ఒక మనిషికి తలకాయ పగలగొట్టరని చెప్పి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.